రెండో తిమోతి నాలుగో అధ్యాయం.
రెండో తిమోతి నాలుగో అధ్యాయం ఐదో వచనం నుంచి పది వచనం చదువుకుందాం. అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తకు నీ పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను. నేను వెడలిపో కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడ ముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను ఆపేక్షించు వారికందరికీ అనుగ్రహించును. నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయుము. ఆమేన్. దేవా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి థెస్సలొనీకకు వెళ్ళెను. క్రెస్కే గలతీయుకును, తీతు దల్మతీయుకును వెళ్ళిరి. ఆమేన్.
మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం.
మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఐదో వచనం ముప్పై ఐదో వచనం నుంచి చదువుకుందాం. పేతురు ఆయనను చూసి, నేను నీతో కూడా చావవలసినను నిన్ను ఎరుగనని చెప్పననెను. అదే ప్రకారము శిష్యులందరూ అనిరి. అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి, పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలు పెట్టెను. అప్పుడు యేసు, మరణం మరణమగునంత నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండి ఉండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. దేవుడి చిన్న వాక్యం దీవించుగాక. ఆమేన్.
ఈ వాక్య భాగం మన వెనుకల్లో దీవించునుగాక. చక్కగా చదివిన ప్రియుడి ముగ్గురికి దైవ దీవెనలు కలుగునుగాక. ఆమేన్. నెక్స్ట్ భాగం చదువుకున్నాం. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం.
గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాలు చదువుకుందాం. మీరెంత అవివేకులై మీరెంత అవివేకులైతిరా? మొదట ఆత్మానుసారమును ఆరంభించి ఇప్పుడు శరీరసారము పరిపూర్ణులగుదురా? వ్యర్థముగానే ఎన్ని కష్టములు అనుభవించితిరా? అది నిజముగా వ్యర్థములు చేయుచు మగున? ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయుచువాడు ధర్మశాస్త్ర సంబంధం క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయించుచున్నాడు? అబ్రహాము దేవుని దేవుని నమ్మెను. ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధం క్రియ వలనను లేక విశ్వాసంతో వినుట వలన చేయించుచున్నాడు. ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగాక. చక్కగా చదివిన సహోదరుడు తమ్ముడు శశికి దేవుని దీవెన కలుగునుగాక. చెప్దాం ఆమేన్. మరొక వచ్చిన భాగం దాన్ని చదువుతూ ప్రకటన గ్రంథం, ప్రకటన రెండవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఒకటో వచనం నుంచి నాలుగు వచనం.
ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము మొదటి నుంచి. ఎఫెసులో ఉన్న సంఘము దూతకు ఇలాగు రాయ రాయము. ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహవాసమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవు. అపోస్తులు కాక కాకయే తాము అపోస్తులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అ- అబద్ధములను నీవు కనుగొని ఉన్నవి. నీవు సహవాసము కలిగిన నా నామము నిమిత్తము భారము భరించి ఆయన ఆలయము లేదనియు నేను ఎరుగదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలివెత్తివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.
చక్కగా చదివిన ప్రియుడు దేవుని దీవెనలు కలుగును గాక. మంచి ఆఫీస్.